అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఈరోజు ఏపీ క్యాబినెట్ భేటీ కాబోతుందండి. ఈ భేటీలో భాగంగా ఈ నెలాఖరుకు చెల్లించాల్సిన నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల వరకు పెండింగ్ బిల్లులు, డిఏ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్లపై నిర్ణయాల దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుందా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఏపీ కేబినెట్ సమావేశం కాబోతుందండి. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాల దిశగా సర్కార్ అయితే కసరత్తు చేస్తుంది. సో ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సంక్రాంతి సందర్భంగా జనవరి నెలలో కొన్ని బిల్లులను అయితే చెల్లించడం జరిగిందండి. సో అలాగే ఇప్పుడు మార్చి నెలాఖరుకు ఒక పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్ అమౌంట్ అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రయోజనంలో సుమారుగా నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు బకాయిలు చెల్లించేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి నిధులను కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులను ఉపయోగించబోతాం ఉపయోగిస్తున్నామని చెప్పేసి ఆల్రెడీ మనకు ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి ఈ నెలాఖరికి ఉగాది పండుగ సందర్భంగా కొన్ని బిల్లులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన నేడు ఏపీ కేబినెట్ సమావేశం కాబోతుంది. సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో రాష్ట్ర కేబినెట్ భేటీ జరగబోతుందండి. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలపబోతున్నారు. సో అమరావతి నిర్మాణం కోసం సిఆర్డీఏ ఆమోదించిన ముప్పై ఏడు వేల డెబ్బై రెండు కోట్ల టెండర్ల పనులు చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చేపట్టిన పదిహేను వేల ఎనభై ఒక్క కోట్ల పనులను ఆమోదం తెలపబోతుంది. అమరావతిలో పలు సంస్థలకు భూ కేటాయింపులకు కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదం లభించబోతుంది. పది సంస్థల ద్వారా లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఈ పార్కులు ముందుగా ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ఏర్పాటుకు ఆమోదం తెలపనుంది. వీటితో పాటుగా ఉద్యోగుల అంశాలైనటువంటి పీఆర్సీ, డిఏ, ఐఆర్ ఏ నెలాఖరుకు చెల్లించే బకాయిలపై కూడా కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా ప్రభుత్వం ముందుకైతే వెళ్తున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. చూద్దామండి. ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ చేసిన updates. For more updates subscribe to our channel. Thank you.